నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం. మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, 2 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. కోవూరు 88 కోట్ల రూపాయలతో పల్లిపాడు, కుడితిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లో పెన్నా నదికి రిటైనింగ్ వాల్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి. 130 కోట్ల రూపాయలతో సబ్మెర్సిబుల్ కాజ్వే పూర్తి చేసేలా చర్యలు. తీర ప్రాంత మండలాల్లో భూగర్భ జలాల పునరుద్ధరణ, ఉప్పునీరు భూ అంతర్భాగం నుంచి విస్తరించకుండా అరికట్టే ఏర్పాటు. మైపాడు బీచ్లో అన్ని హంగులు సమకూర్చడానికి చర్యలు. పర్యాటకుల కోసం బీచ్ పరిసరాల్లో అధునాతన వసతులతో కొత్త రిసార్ట్. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.